హలో మిత్రులారా, వాయిస్ ఆఫ్ Charvakaకు మరోసారి స్వాగతం. ఈరోజు ఒక చిన్న వీడియోతో మేము ముందుకు రావడం జరిగింది. అసలు కా అసలైతే ఈ వీడియో అనుకోలేదు. దిష్టి మీద దిష్టి ఉందా, అసలు అది ఎంతవరకు నిజం అనే దాని మీద వీడియో చేద్దామని అనుకున్నాం అనుకున్నాను. కానీ ఎందుకో ఒక చిన్న సందేశం, ఒక చిన్న మెసేజ్, చిన్న చిన్న సందేశం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ చిన్న వీడియోని మేము ముందుకు తేవడం జరుగుతుంది. జస్ట్ ఫ్యూ మినిట్స్లో అయిపోతుంది. అయితే ఈ టాపిక్ ఏంటంటే మూఢనమ్మకాలు ఎందుకు, వాటి వల్ల ప్రయోజనం ఏమిటి, వాటి వల్ల ప్రయోజనం ఏమిటి. సమాజంలో దాదాపుగా ప్రతి సమాజంలో ప్రతి సమాజంలో ప్రతి సామాజిక జీవనంలో మూఢనమ్మకాలు అనేటివి ఉన్నాయి. మూఢనమ్మకాలు అనేటివి ఉన్నాయి. అందులో వాస్తు, దిష్టి, నరదిష్టి, లేకపోతే ముహూర్తాలు, జ్యోతిష్యాలు, పిల్లి ఎదురొచ్చిందని, లేకపోతే వితంతు ఎదురొచ్చిందని, రకరకాలైనటువంటి మూఢనమ్మకాలు మన సమాజంలో ప్రబలుతూ ఉన్నాయి. మన సమాజంలో ఎప్పుడు మన చుట్టూ అవి మూగి ఉన్నాయి. వాస్తవానికి వాటి వల్ల ఎటువంటి ప్రయోజనం ఏమైనా ఉందా అంటే శాస్త్రీయంగా ఇంతవరకు ఎక్కడా వాటికి రుజువులు లేవు. ఉదాహరణకు చూద్దాం మనం. వితంతు ఎదురొచ్చిందని అనుకుంటారు, అరిష్టమని భావిస్తారు. వితంతు ఎదురొస్తే అరిష్టం అని భావిస్తారు. ఇప్పుడంటే ఇప్పుడు పెద్దగా పట్టించుకోవట్లేదు, కానీ ఒకప్పుడు ఉన్నటువంటి మూఢనమ్మకంగా దీన్ని మనం చెప్పుకోవచ్చు. అయితే ఆవిడ ఎదురొస్తే ఏదో అరిష్టమని ఏదేదో మాట్లాడుకుంటూ ఉంటారు. వాస్తవానికి ఆమె భర్త ఎప్పుడు చనిపోతాడు అనేది ఆమెకు తెలుస్తుందా? ఆమెకు తెలిసే వీలుందా? తెలిసే అవకాశం ఎంత అసలు అవసరం ఉంటుందా? ఉండదు. మరి అలాంటప్పుడు ఎప్పుడు ఎలా చనిపోతారో, ఎలా పోతామో మనకు తెలియనప్పుడు ఇలా పోయిన వ్యక్తి భార్య మంచిది కాదు, ఆమెను చూస్తే అరిష్టమనో లేకపోతే ఇంకేదో అనుకునే భ్రమలో మన సమాజం ఆ రోజుల్లో ఉండేది. ఈరోజంటే అంత అంత మూఢనమ్మకాలు, చిన్న చిన్న మూఢనమ్మకాలు అవి లేకపోయినా ఇప్పుడు ఒక మోస్తరులో కొన్ని డెవలప్ చేసుకుంటూ మూఢనమ్మకాలుగా మిగిలిపోతున్నాయి. అందులో భాగంగా ఏం చెప్పాలంటే కాళ్ళకు నల్లదారాలు కట్టుకోవడం కానీ ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అయితే భౌతికంగా ఒక జీవి పుట్టి పెరిగి చనిపోవడం అనేది సహజం. ఒక జీవి పుట్టి పెరిగిపో చనిపోవడం అనేది ఖచ్చితంగా సహజం. అందులో ఎటువంటి రాజీ లేదు. ఇది జరగదు అనటానికి లేదు, అది అది లేదు అనటానికి లేదు. అలాంటప్పుడు ఒక భా భర్త కానీ భార్య కానీ ఆ కుటుంబంలో ఎవరైనా చనిపోవచ్చు, ఎవరైనా చనిపోయే అవకాశం ఉంటుంది. అంత మాత్రాన తన భార్యని తన భార్య ఎదురొస్తే, ఆమె వితంతువుగా ఎదురొస్తే ఏదో జరుగుతుందనుకోవడం అనేది బేస్లెస్, ఆధారాలు లేనటువంటి ఒక జస్ట్ గుడ్డి నమ్మకాలు మాత్రమే. ఎందుకంటే అలా ఎదురొస్తే ఏదో జరిగినట్టుగా ఏ విధమైన ఆధారాలు ఇంతవరకు లేవు. ఆధారాలు లేనిది ఏదైనా ఉంది అంటే అది కేవలం గుడ్డి నమ్మకం మాత్రమే, కేవలం మూఢత్వం నుంచి పుట్టినటువంటి ఆలోచన తప్ప అందుకు రుజువులు అంటే ఎక్కడ ఉండవు. ఇప్పుడు ఉదాహరణకు మామూలుగా చూసుకోండి, కాళ్ళకు నల్లదారాలు నల్లదారాలు కట్టుకుంటున్నారు. అది దిష్టి తగలకుండా అనే భావంతో కొంతమంది కట్టుకుంటున్నారు. కొంతమంది దాన్ని ఏమంటున్నారు, ఫ్యాషన్ అంటున్నారు. ఫ్యాషన్ అని చెప్పడానికి లేకపోయినా అది ప్రా ప్రాథమికంగా వచ్చింది మాత్రం దిష్టి తగలకుండా అనే ఉద్దేశంతో మాత్రమే వచ్చింది. అందుకే దిష్టి గురించి మరో వీడియోలో క్లుప్తంగా దాన్ని ఎక్స్పోజ్ చేద్దాం, పూర్తిగా సంపూర్ణంగా దాన్ని ఎక్స్పోజ్ చేద్దాం పెనుమత్స సుబ్బరాజు గారి గ్రంథం ఉంటే. అయితే జస్ట్ కొన్ని మూఢనమ్మకాలుగా ఉన్న వాటిని చెప్పుకోవడం కోసం ఈ వీడియో కాబట్టి డీప్గా వెళ్ళటం లేదు. అంటూ ఉంటారు, ఎలా అవి ఫ్యాషన్ కోసం ఫ్యాషన్గా కట్టుకుంటున్నామని. కానీ దాని పర్పస్ మాత్రం ఎలా వచ్చింది అంటే కేవలం దిష్టి, అందంగా ఉన్న అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ కాళ్ళకు కట్టుకోవడం వల్ల వాళ్ళు తెల్లగా ఉన్న వాళ్ళని వాళ్ళని చూస్తే వాళ్ళకి ఏదో దిష్టి అవుతుందని ఆ భ్రమల్లో ఆ భయాల్లో కట్టుకున్నారు. అవి కొత్తగా రీసెంట్గా పుట్టుకొచ్చినటువంటి నమ్మకంగా, మూఢనమ్మకంగా కనిపిస్తుంది. ఇంతకుముందు ఒక పది పదిహేను ఏళ్ళ కిందట అలాంటి నమ్మకాలు లేవు, ఈ నమ్మకం లేదు, ఈ గుడి నమ్మకం అనేటువంటిది లేదు. ఇప్పుడు రీసెంట్గా పుట్టుకొచ్చింది. అంటే మన సమాజం ఎలా అప్డేట్ అవుతుందంటే, మన సమాజం శాస్త్రీయంగా అప్డేట్ కావడం మొదలు ఆఫ్ చేసుకొని కేవలం ఓ గుడ్డి గుడ్డి నమ్మకాలని, చిన్న చిన్న నమ్మకాలని ఏర్పాటు చేసుకుని ముందు నమ్మకంగా ఏర్పాటు చేసుకుంటున్నారు. ఆ నమ్మకం కాస్త మూఢత్వంగా, గుడ్డి నమ్మకంగా సమాజంలో ప్రతి వ్యక్తిలో ప్రబలిపోతుంది. అంటే మన సమాజం గుడ్డి నమ్మకాలను అప్డేట్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. గుడ్డి నమ్మకాలు ఏవైతున్నాయో వాటిని అప్డేట్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. మళ్ళీ దానికి ఫ్యాషన్ అని ఓ రంగు పోయడం ఇలాంటివన్నీ చేస్తున్నారు. కాబట్టి మూఢనమ్మకం అనేది ఎట్టి పరిస్థితుల్లో మూఢనమ్మకమే. దానివల్ల ఏ ఏ విధమైన ప్రయోజనం లేదు, ఎటువంటి ప్రయోజనం లేదు. ఏమైనా తాతల ముత్తాతలు నమ్ముతున్నారు, మా మేము వంశాచారంగా నమ్ముతున్నాం అని చెప్పుకుంటారే తప్ప వంశాచారంగా నువ్వు నమ్మినా నమ్మకపోయినా ప్రయోజనం ఏమీ లేదు, ప్రయోజనం అంటూ ఏమీ లేదు.
అదే పగలు, అదే రాత్రి, అదే పొద్దుకోకడం అలాగే జరుగుతూ ఉంది అంతే. భూమి తిరుగుతుంది, జరుగుతుంది అంతే. అంతే తప్ప నువ్వు చేయటం వల్ల ఏదో ఒరిగిపోవటము, ఏదో జరిగిపోవటము అనేది మాత్రం ఎప్పటికీ జరగదు, అది ఎక్కడా జరగదు. కానీ మన సమాజంలో గుడ్డి నమ్మకాలుగా మాత్రం చాలా పేర్కొని పోతూ ఉన్నాయన్నమాట. ఎటువంటి ఆధారాలు మనం ఆధారాలు అడిగామనుకోండి, నో, ఏ ఉండవు అక్కడ, ఏ ఆధారం ఉండదు. జస్ట్ కేవలం మేము నమ్ముతున్నాం, మా నమ్మకం మాది, మీ నమ్మకం మీది. ఆ నమ్మకం ముదురుతుంది కాబట్టి గుడ్డి నమ్మకమై, మూఢత్వమై, మూఢనమ్మకమై మిమ్మల్ని బలహీనటువంటి బలహీనమైన మెదడుగా మీ మెదడుని మారుస్తున్నాయి. మూఢనమ్మకం చొరబడింది అంటేనే ఖచ్చితంగా మెదడు అనేది బలహీనపడుతుందని అర్థం. మానసికంగా బలహీనంగా ఉంటే తప్ప మూఢనమ్మకాలు అనేటివి చొరబడవు. మానసికంగా నువ్వు ఎప్పుడైతే బలంగా ఉంటావో, దృఢంగా, ఇవేవి నన్ను ఏమి చేయలేవని నువ్వు దృఢంగా ఉంటావో వాటి ప్రభావం నీ మీద పడదు. వాటితో వ్యాపారం చేసుకునే వాళ్ళు వాటిని నీ మీద ప్రభావం చూపించలేరు. చేతబడి ఉందనుకోండి, నేను చేతబడి చేస్తా చేతబడి చేస్తాను. చేతబడి చేసేటట్లయితే మేము వ్యతిరేకించే వాళ్ళం ఉన్నాం, మా మీద చేసి మమ్మల్ని ఏదో హరింపజేయవచ్చు కదా, అలా ఎందుకు చేయట్లేదు మరి? చేతబడి, బాణామతి ఇవన్నీ కూడా, చిల్లంగిలి ఇవన్నీ కూడా కాలం చెల్లినటువంటి నమ్మకాలు, గుడ్డి నమ్మకాలు. నమ్మకాలు కూడా అనకూడదు వాటిని, గుడ్డి నమ్మకాలు, మూఢనమ్మకాలు అనాలి. వాడేదో చేతబడి చేస్తాడని ఇంకా నమ్ముతూ ఉంటారు జనాలు, ఇంకా జనాలు నమ్ముతూ ఉన్నారు. మనం నిన్నటి వీడియోలో చూసినట్టుగా పాము పగబడుతుంది అనుకోవటం కానివ్వండి, పాము పగబట్టే అవకాశం ఉందా లేదని ఎక్స్పోజ్ చేశాం నిన్నటి వీడియో వీడియోలో. కాబట్టి మనం గుడ్డి నమ్మకంగా ఏది, గుడ్డి నమ్మకం అంటే ఏమీ లేదు అక్కడ. మూఢనమ్మకం అంటే సింపుల్గా ఆలోచిస్తే, మీకు సింపుల్గా చెప్పాలంటే, దేనికైతే రుజువులు అంటూ ఉండవో, దేనికైతే ఒక రుజువు అంటూ ఒక ఆధారం అంటూ ఉండదో అది గుడ్డి నమ్మకాన్ని లెక్కేసుకోండి. ఇంకా వేరే పెద్దగా ఏదో దానికోసం డీప్ చర్చ చేయని అవసరం కూడా లేదు, డీప్గా అంశంలోకి చర్చించడం కోసం వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. ఏ దేనికైతే ఆధారాలు అయితే ఉండవో, దేనికైతే రుజువులు అయితే ఉండవో అది కేవలం మూఢనమ్మకం, కేవలం గుడ్డి నమ్మకం. రుజువులు ఉండేది మాత్రమే వాస్తవం, దాని నమ్మకం కూడా అన్నవసరం లేదు, అది సత్యం అవుతుంది అంతే. రుజువు అంటే రుజువులు లేవు అనుకోండి, అవి ఖచ్చితంగా మూఢనమ్మకాలని తెలుసుకోండి, వాటి నుంచి బయటపడండి, వాటి నుంచి బయటపడండి. లేకపోతే వాటిని బేస్ చేసుకొని వాటి ఆధారంగా వ్యాపారాలు చేసేవాళ్ళు పూర్తి స్థాయిలో లబ్ధి పొందుతారు, మీరు మాత్రం ఆర్థికంగా చితికిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి మిత్రులారా, మూఢనమ్మకాలు ఏవి నమ్మకండి.
మూఢనమ్మకాలు ఏవి నమ్మకండి. వాటి ద్వారా ఏ ప్రయోజనం లేదు, ఎటువంటి మేలు ఎప్పటికీ జరిగే అవకాశం లేదు. మా నమ్మకం మాదంటూ గిర్లు గీసుకొని కూర్చోకండి. గిర్లు గీసుకొని ఆ మీ బావిలో మీరే అలా కూర్చోకండి. బయటకు వచ్చి చూడండి. బయట ప్రపంచం, ప్రపంచ దేశాలన్నీ కూడా ఎలా అప్డేట్ అవుతున్నాయో చూడండి. గుడ్డి నమ్మకాలుగా తాతలు ముత్తాతలు నమ్మినటువంటి నమ్మకాలు ఏవైతే ఉన్నాయో వాటిని తరివేయండి. శాస్త్రీయంగా ఆలోచించండి. శాస్త్రీయ దృక్పథంతో ముందుకు వెళ్ళండి. ఏ నమ్మకం కూడా ఎప్పటికీ పనిచేయదు. నువ్వు పని చేసుకొని కష్టపడి సంపాదించుకుంటేనే నాలుగు రూపాయలు నీకు వస్తాయి తప్ప నమ్మకం ఆధారంగా చేస్తే మాత్రం రావు. కాబట్టి మిత్రులారా, కష్టపడండి, పని చేసుకోండి, సంపాదించుకోండి, మీ ఫ్యామిలీతో మీరు హ్యాపీగా లైఫ్ని గడిపేయండి. ఇది మిత్రులారా ఈ వీడియో యొక్క సారాంశం. మరోసారి మరో వీడియోలో కలుద్దాం. మరో వీడియో అంటే దిష్టి మీదే దిష్టిని ఎక్స్పోజ్ చేసే చేసేది ఉంది, దాన్ని ఎక్స్పోజ్ చేద్దాం రేపటి వీడియోలో. ఓకే మిత్రులారా, బాయ్.